నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అప్పుడు ఆశీర్వాదాలు మీ ఇంట్లో, మీ వంట నిలబడతాయి. ప్రార్థన. ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ సన్నిధిలో భయభక్తిగా మోకరించి బోయజులో ఉన్నటువంటి ఆ గుణగణాలు ధరించుకొని బోయజు వలె తరతరాలు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ నీ సన్నిధిలో ఉన్న ఈ బిడ్డల్ని మీరు ఆశీర్వదించి బలపరిచి ఈ సంవత్సరమంతా నీ రెక్కల నీడలో కాచి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతని అనుగ్రహించి నీ ఆశీర్వాదాలకు యోగ్యులుగా మార్చమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.